చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు, టీడీపీ సూపర్ సిక్స్, ఇది బాబు గ్యారంటీ. మహాశక్తి, యువగళం, అన్నదాత, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్, ఇంటింటికి సురక్షిత త్రాగునీరు, ఇవి సూపర్ సిక్స్. ఇవి ఎక్కడ చూసినా, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవి ఇవే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆఖరికి పెళ్ళి శుభలేఖలో కూడా వీటిని వేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు సూపర్ సిక్స్ పథకాలు ఇవన్నీ కూడా. సో మహాలక్ష్మి పథకంతో ఏకంగా చూసుకున్నట్లయితే ఆడబిడ్డ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందలు ఇక్కడ ఇవ్వస్తామని చెప్పారు. అయితే దీంతో పాటు మనకి దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తామని చెప్పారు. స్త్రీలందరికీ కూడా బస్ బస్సులో ఉచిత బస్సు ప్రయాణిస్తామని చెప్పారు. అది మహాలక్ష్మి పథకం. యువగళంతో చూసుకున్నట్లయితే ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి, నిరుద్యోగులకు నెలకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున భృతి ఇస్తామని చెప్పారు. ఇక అన్నదాత ద్వారా ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. బీసీల రక్షణ కోసం రక్షణ చట్టం తెస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఇక సూపర్ ప్యూర్ టు రిచ్ చూసుకున్నట్లయితే పేదవారిని సంపన్నులు చేసేందుకు ఐదేళ్ళలో కనీసం రెట్టింపు ఆదాయం చేసే విధంగా వారికి అయితే అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇక ఇంటింటికి సురక్షిత మంచినీరు అయితే అందిస్తున్నారు. సో ఈ విధంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే టీడీపీ ప్రచారం అయితే చేస్తుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా అమలు అయితే చేస్తారంట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.